సిటీ నుంచి బయటకు రాగానే, రైల్వే స్టేషన్ బయట రాగానే మనకు వచ్చేసి తుంగభద్ర రివర్ అయితే వస్తుంది. చూడండి, రివర్ అయితే మొత్తం ఫుల్ నీళ్ళు అయితే ఉంది. వాన పడింది కదా, దానివల్ల ఫుల్ నీళ్ళు అయితే ఉన్నాయి. మనకైతే క్రాసింగ్ అయితే పడింది. ఏ ట్రైన్కి తెలుసా? సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్ ట్రైన్కి. ఈ ట్రైన్కే. అంటే ఈ ట్రైన్ వచ్చేసి హైదరాబాద్ నిజామాబాద్ నుంచి తిరుపతికి అయితే వెళ్తుంది దానికనేసి. ట్రైన్కి వచ్చేసి గుత్తిలో అయితే స్టాప్ అయితే లేదు, డైరెక్ట్ వెళ్ళిపోతూ ఉంటుంది ట్రైన్ వచ్చేసి. ఈ ట్రైన్కి నెక్స్ట్ వచ్చేసి డోన్లోనే మనకు స్టాప్. గుత్తిలో అయితే స్టాప్ అయితే లేదు ఈ ట్రైన్కి వచ్చేసి. ట్రైన్ కానీ చూసుకుంటే డోన్ జంక్షన్కి అయితే వచ్చింది. డోన్ జంక్షన్ రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి DHNT. ఈరోజు వచ్చేసి మనం రేణిగుంట నుంచి కాచిగూడకు అయితే ట్రావెల్ చేస్తున్నాము. అది కూడా సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్ ట్రైన్లో అయితే. ఈ ట్రైన్ వచ్చేసి మనకు హైదరాబాద్ నిజామాబాద్ అయితే వెళ్తుంది తిరుపతి నుంచి. ఈ ట్రైన్ వచ్చేసి మనకు వీక్లీ 3 డేస్ మాత్రమే ఉంటుంది. ఈ ట్రైన్ కనుక చూసుకుంటే మనకు 11 గంటల్లో మనకు అయితే కాచిగూడకు అయితే రీచ్ అవుతుంది ఈ ట్రైన్ వచ్చేసి. ఈ ట్రైన్ వచ్చేసి మనకు మార్నింగ్ పూట అయితే స్టార్ట్ అవుతుంది తిరుపతిలో. వచ్చేసి మన కేరళ ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే త్రివేంద్రం సెంట్రల్ నుంచి న్యూఢిల్లీ వెళ్ళే ట్రైన్ ఇది. ఇప్పుడు వచ్చేసి త్రివేంద్రం సెంట్రల్ నుంచి న్యూఢిల్లీకి అయితే వెళ్తుంది. అండ్ అంటే న్యూఢిల్లీ నుంచి త్రివేంద్రం సెంట్రల్కి వచ్చే ట్రైన్ వచ్చేసి ఇంకా వరంగల్ అయితే ఉంది. ఆ రెండు ట్రైన్లు మనకైతే రేణిగుంటలో అయితే కలవాలి. అది లేటుగా అయితే వస్తుంది. మామూలుగా వచ్చే ట్రైన్ అన్ని కొంచెం లేటుగా అయితే వస్తుంది. వెళ్ళే ట్రైన్ మొత్తం ఆన్ టైం అయితే వెళ్ళిపోతుంది ట్రైన్ అంతా. ఏ ట్రైన్ చెప్పుకోండి చూద్దాం. ఈ ట్రైన్ వచ్చేసి మన తిరుమల ఎక్స్ప్రెస్ ట్రైన్ ఇది. ఇప్పుడు వచ్చేసి తిరుపతి నుంచి మనకైతే కడపకు వెళ్తుంది ఈ ట్రైన్ వచ్చేసి. తిరుమల ఎక్స్ప్రెస్ కూడా వచ్చింది, బయలుదేరిపోయింది. ఇంకా నెక్స్ట్ మన ట్రైనే రావాల్సింది.
వెళ్ళవలసిన శతాబ్ది ట్రైన్ నంబర్ 12707 తిరుపతి నుండి కడప, డోన్, కాచిగూడ, నాగ్పూర్ మీదుగా హజ్రత్ నిజాముద్దీన్ వెళ్ళవలసిన AP Sampark Kranti super fast express మరికొద్ది సేపట్లో 1వ నంబర్ ప్లాట్ఫామ్ నకు వచ్చును.
చూడండి, ట్రైన్ నుంచి దిగేసి దేని మీద అయితే కూర్చో ఉన్నారు అందరు. ట్రైన్ కోసం కూడా చాలా మంది అయితే ఉన్నారు చూడండి, ఫుల్గా అయితే ఉన్నారు మన ట్రైన్ కోసం కూడా రేణిగుంటలో అయితే. మన కేరళ ఎక్స్ప్రెస్కి అయితే సిగ్నల్ అయితే ఇచ్చినారు. ఈ ట్రైన్ వచ్చేసి మనకు విజయవాడ మీద అయితే మనకైతే న్యూఢిల్లీ వెళ్తుంది. అండ్ ఈ ట్రైన్ వచ్చేసి మన సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్ ట్రైన్ వచ్చేసి మనకు కడప మీదుగా అయితే వెళ్తుంది, కాచిగూడ మీదుగా అయితే. ఇది వచ్చి హైదరాబాద్ నిజామాబాద్కి అయితే వెళ్తుంది, అది వచ్చి న్యూఢిల్లీ వరకు అయితే వెళ్తుంది. చూడండి మన WAP 7.
707 Tirupati నుండి కడప, డోన్, కాచిగూడ, నాగ్పూర్ మీదుగా హజరత్ నిజాముద్దీన్ వెళ్ళవలసిన AP Sampark Kranti super fast express.
జనరల్లో కూడా కొంచెం ఖాళీగా అయితే ఉంది, మరీ అంత ఎక్కువ ఏం లేదు. అది ట్రైన్లో ట్రావెల్ చేసింది వచ్చేసి స్లీపర్ క్లాసు. మనం చేయించింది వచ్చేసి లాస్ట్ మినిట్లో అయితే చేయించాం, పక్కా అయితే కన్ఫర్మ్ అయిపోయింది మనకు, పక్కా సీట్ అయితే వచ్చేసింది. ట్రైన్ నెంబర్ వచ్చేసి 12707 ఈ ట్రైన్ నెంబర్ అయితే మనకు తిరుపతి నుంచి హైదరాబాద్ నిజామాబాద్ వెళ్ళేటప్పుడు, అలాగే హైదరాబాద్ నిజామాబాద్ నుంచి తిరుపతికి వచ్చేటప్పుడు 12708 ఈ ట్రైన్ నెంబర్ అయితే. వీక్లీ 3 డేస్ మాత్రమే ఉంటుంది ఈ ట్రైన్ వచ్చేసి. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే మన ట్రైన్ అయితే రేణిగుంట నుంచి కూడా బయలుదేరిపోయింది. ఈ ట్రైన్కి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మన కడప.
Bye Renigunta junction. Renigunta తర్వాత మన ట్రైన్ ఆగేది కడపలోనే. రేణిగుంట రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి RU. Morning morning మన తిరుమల కొండ వ్యూ అయితే చూడండి ఎలా అయితే ఉంది. మధ్యలో చెట్టు వచ్చేసింది. ఇక్కడ నుంచి చూడండి ఎలా ఉందో. అండ్ మన ట్రైన్ వచ్చేసి కోడూరు రైల్వే స్టేషన్ స్కిప్ చేస్తుంది. ఇక్కడైతే మన ట్రైన్కి స్టాప్ అయితే లేదు. ఇక్కడైతే చూడండి హంసఫర్ కోచ్ అయితే ఎప్పటి నుంచో ఉండదు ఇక్కడ నుంచి. అది ఆయన ఈ ట్రైన్ దేనికి వాడతారో కూడా తెలీదు. ట్రైన్ వచ్చేసి రాజంపేట రైల్వే స్టేషన్ స్కిప్ చేస్తాను. ఇక్కడైతే మన ట్రైన్కి అయితే స్టాప్ అయితే లేదు. నెక్స్ట్ స్టాప్ మనకు కడపలో మాత్రమే. అది మనం మన ట్రైన్ మెయిన్ లైన్లోకి పోలేదు, ప్లాట్ఫామ్ మీద అయితే పోతాం. మెయిన్ లైన్లో వచ్చేసి గూడ్స్ ట్రైన్ అయితే ఉంది. By Rajampet railway station. And మన ట్రైన్ వచ్చేసి మన ట్రైన్ ముందర తిరుమల ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే అవుతుంది. బట్ ఆ ట్రైన్ కూడా మనకి సిగ్నల్ ముందుగా వెళ్ళిపోతుంది, తీసుకెళ్తాను ఆ ట్రైన్ కూడా. అందుకనే మన ట్రైన్ కొంచెం స్లోగా అయితే వెళ్తుంది. వచ్చేసి మనకు నందలూరు రివర్ ఇదంతా చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది వ్యూ అయితే చూడండి. రాజంపేట నుంచి కొంచెం దూరం అయితే వస్తుంది నందలూరు ముందర అయితే. బాగుంది లొకేషన్ కూడా చూడండి, బాగా సూపర్గా అయితే ఉంది. ఇప్పుడు ఉన్నారు కదా నలుగురు, మధ్యలో వచ్చేసి సిగరెట్ తాగుతున్నాడు ఒకడు, లాస్ట్ ఉండేవాడు. చూసుకుంటే మనకు హంసఫర్ కోచ్ అయితే ఉన్నది. అండ్ చూడండి ఆడ దురంతో కోచ్ కూడా ఉన్నది. అండ్ రెడ్ కలర్ రాజధాని కోచ్ కూడా ఉంది. మామూలుగా రేటు అన్నిటికీ ఉంటుంది. ట్రైన్ వచ్చేసి నందలూరు నుంచి కూడా బయలుదేరిపోయింది. ఇక్కడ స్టాప్ లేదు, మనకు స్టాప్ వచ్చేసి కడప మాత్రమే. ట్రైన్ వచ్చేసి కడప జంక్షన్కి అయితే వచ్చింది. ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి అయితే వచ్చింది మన ట్రైన్ వచ్చేసి. ఇక్కడ స్టాప్ వచ్చేసి మనకు వచ్చేసి 2 నిమిషాలు అయితే స్టాప్. ఇంకా చూసుకుంటే దాదాపు కడప వచ్చేదానికి 28 నిమిషాలు లేట్ అయితే అయింది. ఎందుకంటే మన ముందు తిరుమల ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే ఉంది, దానికి అది వెళ్ళే దాని వెనకాల మన ట్రైన్ అయితే వచ్చింది. వచ్చేసి తిరుమల ఎక్స్ప్రెస్ ఆ ట్రైన్ వెనకాల మన ట్రైన్ కూడా వచ్చింది. ఆ ట్రైన్కి మన ట్రైన్ డిఫరెన్స్ చూసుకుంటే దాదాపు 5 నిమిషాలు డిఫరెంట్ అయితే ఉంది. కానీ ఆ ట్రైన్ పోయేంత వరకు మన ట్రైన్కి అయితే సిగ్నల్ ఇవ్వలేదు. కూడా ఈ ట్రైన్కి అయితే చాలా ఫుల్ అయింది. రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి HX. ఇక్కడ స్టాప్ వచ్చేసి మనకు 2 నిమిషాలు మాత్రమే. కడప తర్వాత నెక్స్ట్ ఆగేది మన ట్రైన్ వచ్చేసి ఎర్రగూడ జంక్షన్. అండ్ మన ట్రైన్ కూడా మాటల మాటల కడప జంక్షన్ నుంచి కూడా బయలుదేరిపోయింది. చూడండి తిరుమల ఎక్స్ప్రెస్ ట్రైన్ అట్టే కూర్చున్నారు జనాలు. ఈ ట్రైన్ అయితే ఇక్కడే పెట్టాడు, పార్కింగ్ అయితే వేరే చోట అయితే పెట్టాడు, అందుకే అన్ని పనులు కూర్చో ఉన్నారు. అండ్ ఇక్కడ చూడండి విజయవాడలో కూడా అయితే పెట్టున్నారు.
వచ్చేసి కడప నుంచి అయితే బయలుదేరిపోయింది. సో నెక్స్ట్ స్టాప్ వచ్చి ఎర్రగుంట జంక్షన్. ట్రైన్ వచ్చేసి ఎర్రగుంట జంక్షన్కి అయితే వచ్చింది. స్టేషన్ కోడ్ వచ్చేసి YA. ఇక్కడ స్టాప్ కూడా మనకు 1 మీటర్ స్టాప్. క్రౌడ్ కూడా ఫుల్గా అయితే ఉన్నారు చూడండి. వచ్చేసి మన ప్లాట్ఫామ్ అంటే మనకు రెండు ప్లాట్ఫామ్లు అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు మూడు లైన్ తగలొస్తుంది. ఒకటి గుత్తి వెళ్ళే లైను, అండ్ ఇంకోటి పొద్దుటూరు వెళ్ళే లైన్, అండ్ ఇంకోటి మనకు రేణిగుంట వెళ్ళే లైను. నుంచి బయలుదేరినాక నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు వచ్చేసి తాడిపత్రి. వచ్చేసి S1 ఈ పక్కన అయితే ఉంది. అండ్ ఇది వచ్చేసి ప్యాంట్రీ కార్. దీని వచ్చేసి ఏసీ అయితే ఫుల్గా అయితే వస్తుంది. అందుకే ఇక్కడ వచ్చినప్పుడు బాగుంటుంది. నేను ప్యాంట్రీ కార్ వచ్చి బ్రెడ్ ఆమ్లెట్ ఒకటి తీసుకున్నాను, 50 రూపాయలు తీసుకున్నారు. అండ్ మన ట్రైన్ వచ్చేసి తాడిపత్రికి అయితే వచ్చింది. అండ్ రెండో ప్లాట్ఫామ్కి అయితే వచ్చింది మన ట్రైన్ వచ్చేసి. క్రౌడ్ చూడండి ఇక్కడ మామూలుగా లేదు తాడిపత్రిలో అయితే. మన తాడిపత్రిలో చాలా క్రౌడ్ అయితే ఉన్నారు ఈ ట్రైన్కి అయితే వచ్చేసి. తాడిపత్రిలో అయితే చాలా క్రౌడ్ అయితే ఉన్నారు, ఫుల్గా అయితే ఎక్కినారు ఇప్పుడు. ఆ తాడిపత్రిలో మనకు స్టాప్ వచ్చేసి 2 మినిట్స్. మన ట్రైన్ వచ్చేసి తాడిపత్రి నుంచి వచ్చింది, బయలుదేరిపోయింది. తాడిపత్రి రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి TU. తాడిపత్రిలో వచ్చేసి మనకు చాలా ఫుల్గా అయితే ఎక్కినారు క్రౌడ్ అయితే. అండ్ తాడిపత్రి తర్వాత నెక్స్ట్ స్టాప్ ఆగేది మన ట్రైన్ వచ్చేసి గుత్తి జంక్షన్లో. విజయవాడ లోకోమోటివ్లు రెండు. ట్రైన్కి వచ్చేసి గుత్తిలో అయితే స్టాప్ అయితే లేదు, డైరెక్ట్ వెళ్ళిపోతూ ఉంటుంది ట్రైన్ వచ్చేసి. ఈ ట్రైన్కి నెక్స్ట్ వచ్చేసి డోన్లోనే మనకు స్టాప్. గుత్తిలో అయితే స్టాప్ అయితే లేదు ఈ ట్రైన్కి వచ్చేసి. దానికి ఎక్కేదానికి చాలా మంది ఇప్పుడు ట్రై చేస్తున్నారు. నేను తాడిపత్రి తర్వాత నెక్స్ట్ స్టాప్ గుత్తి అనుకున్నాను. గుత్తిలో ఈ ట్రైన్కి అయితే స్టాప్ అయితే లేదు. నెక్స్ట్ డోనే మనకి. ప్లాట్ఫామ్ బయట వచ్చినా పెడతా చూడండి మన ట్రైన్ వచ్చేసి ప్లాట్ఫామ్ లోపల పెట్టుకుంటారు. ట్రైన్ కానీ చూసుకుంటే డోన్ జంక్షన్కి అయితే వచ్చింది. Dhone junction railway station code వచ్చేసి DHNE. ఇక్కడ స్టాప్ వచ్చేసి 5 మినిట్స్ మాత్రమే. డోన్లో మనకు చెప్పుకోవాలంటే గుంతకల్ లైన్ వస్తుంది, అండ్ మనకు హిందూ ధర్మవరం లైన్ వస్తుంది, అండ్ మనకు కావాలంటే ఇంకోటి వచ్చేసి మనకు నంద్యాల మీద వెళ్ళే లైన్ కూడా కలుస్తుంది. ఇంకోటి వచ్చేసి మనకు కర్నూలు సిటీ వెళ్ళే లైన్ కూడా కలుస్తుంది. ఇక్కడ ఇంకా మనకు స్టాప్ చూస్తే మనకు 5 మినిట్స్ స్టాప్ అయితే ఉంది డోన్ జంక్షన్లో అయితే. అండ్ డోన్ నుంచి బయలుదేరాక నెక్స్ట్ స్టాప్ వచ్చేసి కర్నూలు సిటీ. ట్రైన్ వచ్చేసి డోన్ జంక్షన్ అయితే బయలుదేరిపోయింది. సో నెక్స్ట్ స్టాప్ వచ్చేసి కర్నూలు సిటీ.
ట్రైన్ వెళ్ళే రూట్ వచ్చేసి మనకు వచ్చేసి నంద్యాల మీదుగా అయితే వెళ్తుంది ఆ రూట్ అంతా. అండ్ మనం వెళ్ళేది వచ్చేసి కర్నూలు సిటీ మీదుగా అయితే వెళ్తాము. అటు రెండు ప్యారలల్ రన్ అయితే అవుతుంది. ట్రావెల్ చేసేది మొత్తం వచ్చేసి సింగిల్ రూటే, మహబూబ్ నగర్ వరకు మొత్తం సింగిల్ లైన్ మాత్రమే ఉంటుంది, డబుల్ లైన్ అయితే ఉండదు ఈ పక్కంతా. అండ్ మనోడంతా మంచి స్పీడ్ అయితే లేపినాడు. ఇంకా చూసుకుంటే కర్నూలుకి అయితే వచ్చింది, కర్నూలు సిటీకి అయితే. ఇక్కడ స్టాప్ వచ్చి 1 మినిట్ మాత్రమే. ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసి మన ట్రైన్ వచ్చేసి. రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి KRNT. ఇక్కడ ట్రైన్ వచ్చేసి మనకు ఆల్మోస్ట్ ఒక 4 నిమిషాల ముందుగానే వచ్చేసింది, అందుకే బ్రేక్ అయితే అయినారు. ఇక్కడ ట్రావెల్ చేసిన ట్రైన్ నెంబర్ వచ్చేసి 12707 తిరుపతి నుంచి హైదరాబాద్ వెళ్ళేటప్పుడు, అలాగే హైదరాబాద్ నుంచి తిరుపతికి వచ్చేటప్పుడు 12708 ఈ ట్రైన్ నెంబర్ అయితే. వీక్లీ 3 డేస్ మాత్రమే తిరుగుతుంది ట్రైన్ వచ్చేసి, అటు నుంచి కానీ ఇటు నుంచి కానీ. వచ్చేసి కర్నూలు నుంచి కూడా బయలుదేరిపోయింది. సో నెక్స్ట్ స్టాప్ వచ్చేసి కర్నూలు నుంచి కూడా బయలుదేరిపోయింది. సో నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు గద్వాల్ జంక్షన్, కర్నూలు సిటీ. కర్నూలుని కర్నూలు సిటీ అంటారు. చూడండి మన ట్రైన్ బ్యూటిఫుల్ కరువు అయితే పడుతుంది. అండ్ ఈ ట్రైన్ చూసుకుంటే మనకు స్లీపర్ క్లాస్ వచ్చేసి 9 అయితే ఉంటుంది. అండ్ థర్డ్ ఏసీ వచ్చేసి 4 అయితే ఉంటుంది. సెకండ్ ఏసీ ఒకటి, ఫస్ట్ ఏసీ అయితే ఉంటుంది. ఫస్ట్ క్లాస్ ఏసీ అయితే ఒకటి అయితే ఉంటుంది. అండ్ సెకండ్ ఏసీ కూడా ఒకటే ఉంటుంది. వచ్చేసి మనకు ముందర ఒకటి, వెనకాల ఒకటి, రెండే పెట్టెలు మాత్రమే ఉంటుంది. కర్నూలు సిటీ నుంచి బయటకు రాగానే, రైల్వే స్టేషన్ బయట రాగానే మనకు వచ్చేసి తుంగభద్ర రివర్ అయితే వస్తుంది. చూడండి రివర్ అయితే మొత్తం ఫుల్ నీళ్ళు అయితే ఉంది. వాన పడింది కదా, దానివల్ల ఫుల్ నీళ్ళు అయితే ఉంది. మీకైతే క్రాసింగ్ అయితే పడింది. ఏ ట్రైన్కి తెలుసా? సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్ ట్రైన్కి. ఈ ట్రైన్కే. అంటే ఈ ట్రైన్ వచ్చేసి హైదరాబాద్ నుంచి తిరుపతికి అయితే వెళ్తుంది దానికనేసి. వచ్చేసి మనకు హైదరాబాద్ నుంచి తిరుపతికి వెళ్తుంది. ఇది వచ్చేసి తిరుపతి నుంచి హైదరాబాద్కి వెళ్తుంది. ట్రైన్ వచ్చేసి మనకు తయారైంది వచ్చేసి రాయబరిలోనే. ట్రైన్ వచ్చేసి గద్వాల్ జంక్షన్కి అయితే వచ్చింది. అండ్ ఇక్కడ స్టాప్ వచ్చేసి మనకు 1 మినిట్. గద్వాల్ జంక్షన్లో కూడా చూడండి క్రౌడ్ అయితే మామూలుగా ఫుల్గా అయితే ఉన్నారు. అంతా జనరల్ కోసమే, అంతా జనరల్ కోసమే చూడండి. ట్రైన్ వచ్చేసి గద్వాల్కి వచ్చేసింది. గద్వాల్ రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి GWD. ఇక్కడ స్టాప్ వచ్చేసి 1 మినిట్ మాత్రమే. ట్రైన్ వచ్చేసి గద్వాల్ జంక్షన్ నుంచి అయితే బయలుదేరిపోయింది. సో నెక్స్ట్ స్టాప్ వచ్చేసి Mahabub Nagar. And bye bye Gadwal junction.
అయితే మన ట్రైన్ అయితే కాచిగూడకు అయితే వచ్చేసింది. 4:30కి అయితే ఒక్క నిమిషం లేట్గా అయితే మన ట్రైన్ అయితే కాచిగూడకు అయితే వచ్చింది. ఫైనల్ అయితే మన ట్రైన్ వచ్చేసి కాచిగూడకు అయితే వచ్చేసింది.